తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడం కోసం రాజీవ్ యువ వికాసం పథకాన్ని తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. రాజీవ్ యువ వికాసంలో దరఖాస్తు చేసుకున్న వారికి 50,000 నుంచి 4 లక్షల వరకు సబ్సిడీతో కూడిన రుణాలు బ్యాంకులు మంజూరు చేయాల్సి ఉంది. జూన్ 2వ తేదీన తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా లబ్ధిదారులకు రుణాలు మంజూరు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ సంవత్సరం సుమారు 5 లక్షల మందికి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే రాజీవ్ యువ వికాసం పథకం కోసం అప్లై చేసుకున్న వారికి ఒక షాకింగ్ వార్త వచ్చింది. దరఖాస్తు చేసుకున్న వారికి లోన్ రావాలంటే వారి CIBIL Score కీలకం కానుంది. CIBIL Score తక్కువగా ఉన్న వారికి రుణాలు రాకపోవచ్చని చెబుతున్నారు. బ్యాంకు రుణాలు తీసుకొని చెల్లించని వారు, పర్సనల్ Loans, వ్యవసాయ, గృహ, వాహన రుణాలు తీసుకొని చెల్లించని వారి దరఖాస్తులను బ్యాంకర్లు తిరస్కరించే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. తక్కువ CIBIL Score ఉన్న వారిని మినహాయించి మిగతా వారికి మాత్రమే రాజీవ్ యువ వికాసం రుణాలు ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇదే సమయంలో దరఖాస్తుదారుల సిబిల్ స్కోర్ను తనిఖీ చేయడం కోసం బ్యాంకర్లు ప్రభుత్వం నుంచి ఒక్కొక్క దరఖాస్తుకు 100 రూపాయల నుంచి 200 రూపాయల వరకు వసూలు చేయాలని నిర్ణయించాయి. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాయి. ఇక రాజీవ్ యువ వికాసం పథకానికి 16,25,441 దరఖాస్తులు రాగా అన్ని దరఖాస్తుల CIBIL Score పరిశీలించాలంటే దాదాపు ప్రభుత్వం బ్యాంకర్లకు 16 కోట్ల రూపాయలను చెల్లించాల్సి ఉంటుంది. ఇక స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ సమావేశంలో ప్రభుత్వం ఈ ఫీజును మినహాయించాలని బ్యాంకర్లను కోరనుంది. ఇదిలా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా రాజీవ్ యువ వికాసం పథకానికి బీసీల నుంచి 5,35,666 మంది, ఎస్సీల నుంచి 2,95,908 మంది, ఎస్టీల నుంచి 1,39,112 మంది, ఈబీసీల నుంచి 23,269 మంది, మైనార్టీల నుంచి 1,07,681 మంది, క్రిస్టియన్ మైనార్టీ నుంచి 2,689 మంది దరఖాస్తు చేసుకున్నారు.
Subscribe to Oneindia and never miss an update.